tollywood లో ఈ వారం థియేటర్స్ లో వచ్చిన 4 సినిమాల్లో ప్రీ వెడ్డింగ్ షో అనే చిన్న చిత్రం ఎలాంటి హంగు ఆర్భాటం లేకుండా, ఎలాంటి అంచనాలు లేకుండా వచ్చి ప్రేక్షకులని హాయిగా నవ్విస్తున్న సినిమాగా నిలిచింది. ఎటువంటి బూతు మాటలు లేకుండా సహజమైన హాస్యంతో అలరించిన ఈ చిత్రం ప్రస్తుతం పాజిటివ్ టాక్ ని సొంతం చేసుకుంది. ఈ మూవీని చూస్తుంటే సినిమాకు వెళ్ళినట్టుగా కాకుండా ఏదో ఊర్లోకి వెళ్ళినట్టుగా చూసినట్టుగా ఉందని, బలగం తర్వాత మళ్ళీ ఆ ఫీలింగ్ ఇచ్చిన చిత్రం ఇదే అంటూ సర్వత్రా ప్రశంసలు లభిస్తున్నాయి. దీంతో చిత్ర యూనిట్ గ్రాండ్ గా సక్సెస్ మీట్ నిర్వహించారు.
Firstly, I would thank to all the media people. ఇక్కడికొచ్చి మీరు ఎంత కష్టపడుతున్నా మా గురించి ఇక్కడికొచ్చి మా లైవ్‌ని చూపిస్తున్నారు అందరికీ thank you, thank you so much. And Ravi sir, thank you so much for coming. And firstly మాట్లాడాలంటే మూవీలో నేను ఫస్ట్ ఆడిషన్ ఇచ్చినప్పుడు నేను చాలా నర్వస్‌గా ఉన్నా. Because నాకు ఇది వస్తదా? రాదా? అని చాలా టెన్షన్‌గా ఉన్నా. Because కొంచెం స్లాంగ్ ఇష్యూ వచ్చింది. నేను బేసికల్లీ వైజాగ్ నుంచే అయినా సరే నేను ఆ స్లాంగ్ కొంచెం తీసుకోలేకపోయాను. బట్ డైరెక్టర్ సార్ నిజంగా చాలా చాలా thank you sir. Thank you so much. నన్ను సపోర్ట్ చేసి నాకు స్లాంగ్ నేర్పించి అండ్ బాగా చూసుకున్నారు మూవీలో గూడా. అండ్ మేము ఎక్కడ మిమ్మల్ని డిసప్పాయింట్ చేయలేదండి. నేను ప్రేక్షకులకు చెప్తున్నాను. మూవీ అయితే మాత్రం చాలా బావుంది. మేము చూసాము. అండ్ రివ్యూస్ నుంచి గూడా మాకు చాలా అనిపిస్తుంది. మీరందరూ.
ముందుగా అందరికి నమస్కారం. అన్నిటికంటే ముందు రవి గారు, thank you for coming and gracing this show. <laughs> అందరికీ స్టార్టింగ్ నుంచి thank you చెప్పుకుంటూనే వచ్చా. Now it's turn for thanking my audience, influencers and my media friends. Thank you, thank you so much. And main mention Vijay Deverakonda అన్న, నీ స్టైల్లో thank you, thank you very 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 much. ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. ఇక్కడ దాకా సినిమా వచ్చిందంటే it's power of verdict. Thank you. ఎంత ప్రమోషన్ చేసినా, ఎంత పబ్లిసిటీ చేసినా ఎండ్ ఆఫ్ the day ఒక్క రోజులో తెలిపోతుంది. One day Friday night. ఫైనల్గా మా హార్డ్ వర్క్, మా dedication finally paid off. Thank you once again. I'm very feeling very happy for Rahul అన్న. రాహుల్ అన్న ఇన్నోసెంట్గా కనపడతా కానీ చాలా వైలెంట్. <laughs> Thanks అన్న. నన్ను ఎప్పుడు
బిఎస్ రవి సార్, చాలా thank you sir వచ్చినందుకు. చరణ్, నాని రావాలి ఇక్కడికి. ఎందుకంటే ఫస్ట్ ఈ సినిమా స్టార్ట్ అయిన దగ్గర నుంచి వాళ్ళిద్దరు నా పక్కనే ఉన్నారు. ఈరోజు నేను మాట్లాడేటప్పుడు కూడా వాళ్ళ పక్కనే ఉండాలి. ఎందుకంటే నేను ఈరోజు స్పీచ్ ఇవ్వాలి అని చాలా మన సందీప్ బ్రో గట్రా చాలా ప్రిపేర్ చేద్దాం అనుకున్నారు, కానీ నన్ను ఏమో నాకు స్పీచ్ని ప్రిపేర్ అవ్వలేను, జస్ట్ ఎమోషన్ చెప్తా.
ఇంతకుముందు ఇదే స్టేజ్ మీద ఒక 2-3 సార్లు thank you media, thank you media అని చెప్పా. ఆ thank యూకి ఈ thank యూకి చాలా తేడా ఉంది. ఇది హార్ట్ నుంచి వస్తుంది ఇది. ఎందుకంటే మీరు లేకపోతే ఈరోజు ప్రీ వెడ్డింగ్ షో ఇంత రీచ్ అవ్వదు. ఎందుకంటే ఈ సినిమాకి మేము చేసిన ప్రమోషన్ కంటే మీరు చేసిన ప్రమోషన్ చాలా ఎక్కువ. దాన్ని ఎలా చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. So thank you media, thank you review writers, thank you critics. అందరూ కూడా యునానిమస్గా ఒక్క నెగిటివ్ కామెంట్ కూడా ఈరోజు లేదు, ఒక్క నెగిటివ్ రివ్యూ కూడా లేదు అని అంటే సినిమా బాగుంది ఒప్పుకుంటాం, కానీ ఆ బాగున్న సినిమాని మొయ్యాలి అని అనుకున్న ఆలోచన అనేది చాలా గొప్పది. సో చాలా thank you అండి, చాలా thank you.
ఈవెంట్‌కొచ్చే ముందు చాలా కాన్ఫిడెంట్‌గా ఉన్నా, ప్రౌడ్‌గా ఉన్నా. వీళ్ళందరూ ఇంత మాట్లాడేసరికి మొత్తం బిక్కు బిక్కునైతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ నమస్కారం. నా స్పెషల్ thanks ఎప్పుడూ మీడియాకే ఉంటుంది. ఫ్రమ్ the day one ఈ మూవీ స్టార్ట్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు మీరు సపోర్ట్ చేస్తూనే ఉన్నారు. మీకు thanks అన్నమాట చాలా చిన్నది. కానీ ఏం చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. బట్ ఈ రోజు వరకు, రేపు కూడా మీరు ఇంకా ఎలా పుష్ చేయాలని చూస్తున్నారు. ఒక మంచి సినిమా తీసాము. అంటే ఇందాక అన్నారు మంచి సినిమా తీసామని చెప్పకూడదు అని. తెలుగు ఆడియన్స్ సారీ అండి. ఏం మాట్లాడాలో అస్సలు అర్థం కావట్లేదు. నేను అనుకున్నే 4 పాయింట్లు మాట్లాడాలని. అందరూ ఒక్కొక్క పాయింట్ మాట్లాడేశారు. ఇప్పుడు నాకేం పాయింట్స్ లేవు. చెప్తే అది కాపీ కొట్టినట్టు ఉంటుంది. ఇందాక మీరు చూస్తున్నారు కదా! వెనక తిరువీర్ సార్ లైక్ నార్మల్‌గా పిలుస్తారు. ఒకటి చెప్తారు. నేను అది పిచ్చిదానిలాగా నవ్వుతూ ఉంటాను. ఆయనేమో కామ్‌గా ఇలా ఉంటారు. అక్కడే నేను దొరికిపోయేది. ఈవెన్ మూవీలో కూడా ఉండిద్ది. ఒక్క సజెషన్ షాట్‌లో సార్ ఇలా ఉంటారు. నేనేమో నవ్వుతూ ఉంటాను. అది చాలా మంది గమనించారు.
ముందుగా ఈ సినిమాని ఇంత పెద్ద హిట్ చేసిన తెలుగు ప్రేక్షకులకి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ సినిమా నాకు స్పెషల్. ఈ సినిమా నాకు చాలా స్పెషల్. నేను గత ఒక 5 ఇయర్స్‌గా వెయిట్ చేస్తున్న సక్సెస్ ఇది. సినిమా మ్యూజిక్ సైడ్ చాలా బాగా వస్తుంది, బాగా చేస్తున్నావు, సినిమా ఎక్కడో మిస్ అవుతుందిరా. నీ సైడ్ నీ జాబ్ చాలా బాగుంటుందిరా, సినిమా ఎక్కడో మిస్ అవుతుందిరా. పాటలు మస్తున్నాయిరా, జనాల్లో పోతలేవురా. ఏం చేయాలి నాకు ఏం అర్థం కాదు. ఎట్లా పాటలు బాగున్నాయి జనాల్లో పోవట్లేదంటే ఏం చేయాలి నాకు తెలియదు. చాలా ఇయర్స్ తర్వాత ఈ సినిమా మనస్ఫూర్తిగా కడుపు నిండా పండుకున్నా, కడుపు నిండా పండుకున్నా. నిజంగా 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 హృదయపూర్వక పాదాభివందనాలు తెలుగు ప్రేక్షకులకి.
సినిమా అయిన తర్వాత మీడియా వాళ్ళందరూ 1 అవర్ ఉండి అప్రిషియేట్ చేసినారు. నిన్న ఆఫ్టర్నూన్ పొద్దున్న లేచి బుకింగ్స్ లేవు. ఈ 4 గంటల వరకు ఇంకా కోలుకోలేదు. 5 గంటలకి పికప్ అయింది. Only because of media. ప్రతి ఒక్కరు మోసిర్రు. హార్ట్ఫుల్ ఈరోజు హార్ట్ఫుల్గా చెప్తున్నా అందరికీ thanks. మమ్మల్ని మోసి పొద్దున సినిమాని నిలబెట్టిర్రు అందరూ. Thanks sir. ఈరోజు నేను పైసలు గెలిచిండే పోవచ్చు, కానీ హృదయాలు గెలిచిన అందరినీ, దానికోసం నా వంతు సాయం పెద్దది కాదు కానీ ఈ రోజున్న నా స్థాయి ప్రకారం నేను ఎంతో కొంత చేస్తున్నాను sir. Thank you.
First thing, నేను చాలాసార్లు చెప్తుండే అప్పుడెప్పుడో సైరాట్ మేకింగ్ డాక్యుమెంటేషన్ చేశారు అని. సో నేను ఇలా చెప్పాను అనమాట, ఇలా గుర్తుందో లేదో, ముందు ఇది డాక్యుమెంట్ చేయండి, ఇది వీడియో తీసి పెట్టుకోండి, ఈ ఆఫీస్ స్పేస్ని కానీ ప్రాసెస్ని కానీ ఇదంతా అని. వీళ్ళు ఒక పెంట్ హౌస్లో ఉండే single room with attached toilet, ఒకటే సింగిల్ రూమ్. ఇక్కడి నుంచి కూడా సినిమా తీయొచ్చు అని చూపించారు. మామూలుగా లావిష్ 3 BHKలు ఉంటూ ఉంటాయి. సో ఆ పెంట్ హౌస్ ఉన్న సింగిల్ రూమ్, దానికి ఒక టాయిలెట్ ఉంది, దానికి 2 రూమ్ రేకులు ఎక్స్ట్రాగా దానికి ఎక్స్టెన్షన్ చేశారు. అదే ఆఫీస్. షూటింగ్కి వెళ్ళే ముందు అది ప్రీ ప్రొడక్షన్కి అయింది, షూటింగ్ నుంచి వచ్చాక అది ఎడిట్ షూట్ అయింది, షూటింగ్ తర్వాత చాలా మందికి అక్కడే సినిమా చూపించే ప్రివ్యూ థియేటర్ కూడా అయింది. సో సినిమా తీయడానికి పెద్ద బుర్ర బద్దలు కొట్టుకోలేదు అక్కర్లేదు అనిపించింది. ఇది ఒకటైతే ఫస్ట్ థింగ్, ఈ ఫార్మల్గా వచ్చి మీడియా వారికి నమస్కారం, ఇక్కడికి వచ్చినందుకు thank you, ఇవన్నీ చెప్పడం నేను ఎప్పుడు చేయాలి. మీరు ఎక్కడైనా చూస్తే నేను అందరికీ నమస్కారం అని స్టార్ట్ చేసేవాడిని. ఫస్ట్ టైం నాకు మీడియా వాల్యూ అర్థమైంది అండ్ మీకు శిరస్సు వంచి దండం పెడుతున్నాను.